కోచింగ్ రూపంలో సాయం చేసి ఈ ఉన్నతమైన సమాజం నిర్మించాలంటే చదువుకొని ఉద్యోగ రంగాలు సాధించాలంటే దానికి సంబంధించి మన ఇప్పుడే విచ్చేసినటువంటి మన హైకోర్టు జీపీ నెల్లి అర్జున్ కుమార్ ముదిరాజ్ గారిని వేదిక పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ అందరు చప్పట్లతో ఒకసారి అభినందించండి. అన్న మన ముదిరాజ్ ముద్దుబిడ్డ, పాలమూరు జిల్లా, అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు ప్రస్తుతం హైకోర్టు జీపీగా అన్న వర్క్ చేస్తున్నారు. ఆల్రెడీ మన పాండన్న గురించి మీకు తెలుసు, హైకోర్టు సుప్రీంకోర్టు న్యాయవాదిగా, ఎక్స్ జీపీగా మనకు ముదిరాజ్ సమాజానికి విశేషంగా కృషి చేసినటువంటి వ్యక్తులు. మరి ఇప్పుడు నేనైతే చెప్తున్నానో సమాజంలో మార్పు కోరుతున్నటువంటి వ్యక్తుల లోపల చాలామంది ఉంటారు, కానీ ఆ మార్పు శాస్త్రీయంగా నిరూపణ చేసినటువంటి వ్యక్తులు మన మధ్యలో ఉన్నారు. వాళ్ళకి పుస్తకాల రూపంలో సాయం చేసి మరి వాళ్ళ కుటుంబ సభ్యులు, మోర కుటుంబ సభ్యులు, కీసర మండలంలో ఉన్నటువంటి మోర కుటుంబ సభ్యులు, వాళ్ళ శ్రేయోభిలాషులు అందరికీ ముద్రా సమాజంలో విద్యని, నాణ్యమైన విద్యనిచ్చి గ్రూప్ 1 ఆఫీసర్గా, గ్రూప్ 2 ఆఫీసర్గా, సివిల్ సర్వీసెస్లో జేఎల్ కానీ డిఎల్ కానీ ఈ కార్యక్రమాల లోపల మంచి విద్యను అభ్యసించి మన వర్గాల వాళ్ళు ఉన్నత విద్యలో అభ్యసించి ఉద్యోగాలు ఉన్నప్పుడు మాత్రమే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి మీరందరూ ఒకసారి చప్పట్లతోన మోర కుటుంబ సభ్యుల్ని, మోర రవికాంత్ ముదిరాజ్, మోర వేణుగోపాల ముదిరాజ్, సిటీ కాలేజీలో పనిచేస్తున్న ఎల్లూరి యాదయ్య ముదిరాజ్, ఇంకా ఎవరైతే సహకరించిండో వాళ్ళందరూ కూడా మీరందరూ ఒకసారి చప్పట్లతో అభినందించాల్సిన విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి మన మోర రవికాంత్ ముదిరాజ్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఒకటి సరిపోతుందిగా. జై ముదిరాజ్. ఈనాటి తెలంగాణ ముదిరాజ్ అడ్వకేట్స్ అసోసియేషన్ టీమా క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్న ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న అడ్వకేట్ సోదరులందరికీ, అదేవిధంగా దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసిన సోదరులు అన్నగారు సూపర్ శంకర్ అన్నగారు, అదేవిధంగా అర్జున్ సార్, నేనైతే మొదటిసారి చూస్తున్నా అన్న, చాలా సంతోషం మిమ్మల్ని కలవడం. పాండు సార్ అయితే ప్రతి మీటింగ్లో మాకు కలుస్తూనే ఉంటాడు, అందరినీ తమ్మి అని ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటాడు. మిగతా అడ్వకేట్ మిత్రులు ఎక్కువ పరిచయం లేదు, అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా డాక్టర్ పెబ్బేటి మల్లికార్జున్ సార్, నేను ఆయన కార్యక్రమాలు కానీ సోషల్ మీడియాలో ఆయన అభిప్రాయాలు కానీ ఎంతో గౌరవిస్తూ ఉంటాను నేను. అదేవిధంగా మా సోదరుడు వేణుగోపాల్, రాంబాబు, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా ఇంకెక్కువ మంది అడ్వకేట్స్ వస్తారు, పరిచయం అవుతారు అని అనుకున్నాం. ఓకే, నా దృష్టిలో మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి మీరు ఏమవుతారు పిల్లలు చదువుకుంటున్నప్పుడు మీరు ఏమవుతారు అంటే ఒకరు డాక్టరు, ఒకరు ఇంజనీరు, ఇంకొక ఆయన ఇంకేదో ఉద్యోగి, అది ఇది అనుకుంటారు. అనుకుంటున్నప్పుడు మరి దేంట్లో ఏముంటుంది అని కూడా చర్చలు వస్తుంటాయి. ఆ చర్చలు వస్తున్న క్రమంలో ఇండియాలో హై పెయిడ్ ప్రొఫెషన్ ఏదైనా ఉంది అంటే, గంటకు లెక్కలేనంత తీసుకునే ప్రొఫెషన్ ఏదైనా ఉంది అంటే అది అడ్వకేట్ ప్రొఫెషనే. ఎందుకంటే అందులో మంచి చెడులు ఉంటాయి అయితే ప్రొఫెషన్లో, కానీ అది ఎంత ఎత్తుకైనా ఎదగగలిగే ప్రొఫెషన్. భారత స్వతంత్ర పోరాటంలో ముందుండి స్వతంత్ర పోరాటాన్ని నడిపించింది కూడా ఆనాటి బారిస్టర్లు, అడ్వకేట్లు, ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు వాళ్ళ అడ్వకేట్లే. అయితే ఈరోజు ఇప్పటిదాకా మల్లికార్జున సార్ చెప్పిండు, చెప్పిన దాంట్లో కొంత ఆవేదన, ఆలోచన కూడా ఉన్నది. ఎందుకు ముదిరాజ్ సమాజం కొంత మనం అనుకున్న స్థాయిలో మనం ఏదైతే సంఖ్య ఉందో ఆ సంఖ్య ప్రకారంగా అన్ని రంగాలలో మనం ఎందుకు ప్రతిఫలించలేకపోతున్నాం అనే విషయానికి వచ్చినప్పుడు ఒక మార్పు జరగాలి. ఏదైతే 2003 పెరేడ్ గ్రౌండ్స్లో మనం మీటింగ్ పెట్టినప్పటి నుంచి ఈ ముదిరాజ్ సంఘం అనే పేరు, ఆ యాక్టివిటీస్ ఎప్పుడైతే ఉధృతిగా ఉన్నతంగా జరుగుతున్న క్రమంలో 2003లో పెరేడ్ గ్రౌండ్లో మీటింగు కానీ, అంతకంటే ముందు సమాయత్తం, దానికోసం సమాయత్తం చేస్తున్న మీటింగ్లలో కానీ మనం ఏదైతే భావజాలం మాట్లాడుకున్నామో, ఏవైతే నినాదాలు ఇచ్చుకున్నామో, ఇంచుమించు 22 ఏళ్ళు 23 ఏళ్ళు అవుతుంది. దాని తర్వాత parade grounds meeting, Nizam college meeting 2, 3, 4 అయితేనే ఉన్నాయి, జులూస్లు అయితేనే ఉన్నాయి. కానీ ఒక్క ఎమ్మెల్యే దగ్గరనే ఉన్నాము. ఉండడానికి కారణాలు ఏమిటి అంటే మన ఆలోచన విధానం, మన నినాదాలు, మన పని విధానంలో ఎక్కడనో ఏదో మార్పు అవసరం ఉందేమో, మార్పు అవసరం ఉందేమో అనే ఆలోచన వచ్చిన క్రమంలో నేను చాలాసార్లు సుప్రశంకర్ అన్న మేమంతా ఒకటే దాంట్లో పనిచేస్తున్నప్పుడు నేను శంకరన్నతో చాలాసార్లు నా అభిప్రాయాలు పంచుకున్నా. కొన్ని సందర్భాలల్లో అన్నతోని అట్లా కాదన్నా ఇట్లా అని నేను చిన్నవాడినైనా అనుభవం లేకపోయినా ఎక్కడనో తేడా ఉందన్నా, మన పని విధానంలో మన ఆలోచన విధానంలో ఎక్కడనో ఒక దగ్గర ఒక మార్పు రావాలి, ఒక మార్పు రావాలి అనేది. అయితే ఇప్పుడు నేను అది ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే, ఈ మార్పును తేగలిగే శక్తి ఏదన్నా ఉంది అంటే అది అడ్వకేట్లకే ఉంటుంది మన తెలంగాణ ముదిరాజ్ మహాసభల, మన తెలంగాణ ఈ కులంలో, ఈ ముదిరాజ్ కులంలో. ఎందుకంటే డాక్టర్ ఎంత గొప్పవాడన్నా కావచ్చు, కానీ ఒక్కసారి రూమ్లోకి పోతే పేషెంట్ ఆపరేషను అంత తప్పితే లోకం పెద్దగా తెలియదు. కానీ ప్రతిరోజు సమాజంతోని, నాయకులతోని, అందరితోని ఉండేది అడ్వకేట్లే. సమాజాన్ని గమనించేది మీరే మార్పు తేగలుగుతారన్న నేను కోరుకునేది ఏంటంటే ఒక మార్పు రావాలి. స్థూలంగా ఇప్పుడు సార్ ఏదైతే చెప్పిండో అవన్నీ వాటితో పాటుగా ఏ జాతి అయినా లేకపోతే ఏ దేశమైనా ఒక గొప్ప దేశము అని అంటే అక్కడ ఉన్న టాటా, బిర్లా, అంబానీలను లేకపోతే ఇంకెవరినో పారిశ్రామికవేత్తలను చూసి ఆ గొప్ప దేశం అనరు.
ఆ దేశంలో కానీ ఆ కులంలో కానీ అట్టడుగునోడు ఎంత గౌరవంగా బతుకుతున్నాడు, వాని కనీస స్థాయి ఎంత పైన ఉన్నది అనే దాన్ని బట్టే నిర్ణయం అవుతుంది. మనం గొప్పతనం సాధించుకోవాలంటే నలుగురు ఎమ్మెల్యేలు అయితేనో 10 మంది ఉద్యోగులు అయితేనో ముదిరాజ్ జాతి గొప్పదవుతుంది అనే భావజాలాన్ని ఇన్ని రోజులు మనం చెప్పుకుంటూ వస్తున్నాం గ్రామాలల్లో. నలుగురు ఎమ్మెల్యేలు అయినా మన ఎంతో జనాభా ఉన్న మాస్ అంతా కింద అతి కనిష్టమైన స్థితిలో బతుకుతున్నప్పుడు అక్కడ ఉన్న తోటి కులాలు, అది రెడ్లు కావచ్చు ఇంకోళ్ళు కావచ్చు, మన తోటని చాలా చులకనగా చూస్తున్నప్పుడు నువ్వు ఎమ్మెల్యే అయితేంది, ఏదైతేంది, అడ్వకేట్ అయితేంది, డాక్టర్ అయితేంది, నీ ఊర్లోకి పోయినప్పుడు నీ కులస్తుని నీ తోటి మిత్రుడు నిన్ను గౌరవిస్తున్న ఒక రెడ్డి, నిన్ను గౌరవిస్తున్న ఒక పాపనాయన వాడిని నీచంగా చూస్తున్నప్పుడు నువ్వు అప్పుడు ఏం చేయలేవు ఆ స్టేజ్ మీద ఉండి. మరి మనం చేయాల్సింది ఏంటంటే అట్టడుగున ఉన్న వాడిని ఒక స్థితికి తీసుకొచ్చి వాడిని కూడా తలెత్తుకొని తిరిగే స్టేజ్కి తీసుకురాగలిగినప్పుడే ఈ ముదిరాజ్ జాతి ఉన్నత స్థితిలోకి వస్తుంది. అది ఒక విద్య ద్వారానే సాధ్యమవుతుంది, ఎవరికి మనం పైసలు వేయలేం కాబట్టి. ఇప్పుడు సారు చెప్పినట్టుగా మనం ఏదో ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయాలి. రాజకీయ ఐక్యత, ఈ ఐక్యత, ఎమ్మెల్యేలు అదంతా కావాల్సిందే, కానీ అది పక్కకు పెట్టి పనిచేయాల్సిన అవసరం ఉన్నది అని పదే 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 నేను చిన్నవాడినైనా ఈ ఆర్గనైజేషన్ల ఒకవైపు సుపర్శంకర్ అన్న, బండ ప్రకాష్ అన్న, చాలా మందిని నేను పర్సనల్గా ఉన్నప్పుడు క్వశ్చన్ చేస్తూ ఉంటా. నేను ఈ మధ్యలో ప్రకాష్ అన్నని అడిగిన, నేను హైదరాబాద్ అన్న, నేను హైదరాబాద్లో పుట్టి పెరిగిన, మాది కీసరగా నేను హైదరాబాద్లో పుట్టి పెరిగిన, మేమందరము హైదరాబాద్లో ఏ మూలకు పోయినా ముదిరాజులు అనేటోళ్ళు చాలామంది వివిధ వ్యాపారాలలో కానీ, లేకపోతే వెనుకట ఉద్యోగాలు స్థిరపడ్డోళ్ళు కానీ, బిల్డర్లుగా కానీ ఎంతోమంది, ఇప్పుడు లక్షల మంది జనాభా ఉండొచ్చు, కానీ వేల మంది ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎందుకు మన సంఘములకు యాక్టివ్గా వస్తలేరన్నా, మీరు ఎందుకు పిలుస్తలేరు అని నేను చాలాసార్లు నిలదీయడం జరిగింది. ఎందుకు వాళ్ళని మనం దూరం చేసుకుంటున్నాం? వాళ్ళందరూ ఈ సంఘంలోకి వస్తే కనుక వాళ్ళు పేద ముదిరాజుల కోసం ఏం చేయాలని ఆలోచిస్తే కనుక ఒక మార్పు వస్తుంది. అంటే ఎక్కడో ఒక దగ్గర లోపం జరుగుతుంది. మనము ఒక ఎలివేటెడ్ సెక్టార్ని మర్చిపోయి పేద పేద జనాలను తీసుకొచ్చి వాళ్ళతో పనిచేసి వాళ్ళ సమయాన్ని వృధా చేస్తున్నాం. వాడు చివరికి ఒక 20 ఏళ్ళ తర్వాత అతను వ్యక్తిగా ఆ సంఘంలో పనిచేసిన వాడు ఏమి కాకుండా పోతున్నాడు. ఏదైనా చేయగలిగిన వాళ్ళు సంఘానికి దూరంగా ఉంటున్నారు. సంఘానికి దూరంగా ఉండడానికి కారణం ఏంటంటే దూరంగా ఉండడం తప్పు కాదు, వాళ్ళని ఇందులో ఇన్వాల్వ్ చేయలేకపోతున్న ఈ సంఘ నాయకుల తప్పు అని నేను పర్సనల్గా చెప్తూ ఉన్నప్పుడు ఈ మార్పు జరగాలి. ఈ హైదరాబాద్లో కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఉన్నత స్థాయిలో అటు విద్యారంగంలో కావచ్చు, ప్రొఫెషన్లో కావచ్చు, ఆర్థిక రంగంలో కావచ్చు, ఉన్నత స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సంఘ బాధ్యతలను చేపట్టి పేద ముదిరాజుల స్థితిగతులు మార్చే విధంగా ముందడుగు వేయాలి, ఒక ప్రణాళిక రూపకల్పన చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.